హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు కాలక్షేపం కథ. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. సత్రం గదిలో ముగ్గురున్నారు. బయట హోరుగాలితో పెద్ద పెట్టున వర్షం కురుస్తున్నది. నా పేరు చలపతి, మీ పేర్లు కూడా చెప్పండి అన్నాడు ముగ్గురులో ఒకడు. మిగిలిన వాళ్ళు భూపతి అని గజపతి అని తమ పేర్లు చెప్పారు. ఈ వర్షం రాత్రి మనకు నిద్ర పట్టేలా లేదు, ఏదైనా కాలక్షేపం ఏర్పాటు చేసుకుందాము అన్నాడు చలపతి. అందుకు మిగతా ఇద్దరూ సమ్మతించారు. ముందుగా నేను మొన్న రాత్రి జరిగిన సంఘటన చెబుతాను అంటూ చలపతి ఇలా చెప్పాడు. ఆ రోజు అనుకోకుండా వర్షం ప్రారంభమైంది. అతనికి ఊరు కొత్త. చలపతి చేసేదేమీ లేక ఊరు చివర ఉన్న పాడుబడిన ఇంటి చూరు క్రింద నిలబడ్డాడు. చలపతి పాడగలడు. వాడు కాలక్షేపం కోసము గాలిహోరుతో పోటీపడుతూ గొంతెత్తి పాడసాగాడు. దారి వెంట వెళుతున్న ఒక గుర్రపు బండి అక్కడ ఆగింది. చలపతి పాట ఆపలేదు. కొద్దిసేపటికి బండికి ఉన్న పట్టుతెరలు తొలగించుకొని ఒక ధనికుడు బండి దిగి వర్షంలో తడుస్తూ చలపతిని సమీపించి, బేష్, బ్రహ్మాండంగా పాడుతున్నావు. మా కుటుంబాన్ని పుట్టింట దించి వస్తున్నాను. నాకు కాలక్షేపం కావాలి. మా ఇంటికి వచ్చి నీ పాటతో నన్ను ఆనందింపజెయ్యి అంటూ చలపతిని చెయ్యి పట్టుకుని ఆప్యాయంగా తీసుకుని వెళ్ళి బండిలో కూర్చోపెట్టాడు. చలపతి ఆ ధనికుడి వెంట అతని ఇంటికి వెళ్ళి అర్ధరాత్రి దాకా తన పాటలతో అతన్ని ఆనందింపజేశాడు. తర్వాత ఇద్దరూ భోజనం చేసి పడుకున్నారు. ధనికుడు నిద్రపోగానే చలపతి అందినంత డబ్బు మూటగట్టుకుని ఆ ఇంటి నుంచి బయటపడ్డాడు. ఈ విషయం చెప్పడం పూర్తి చేస్తూ చలపతి, కొందరు మూర్ఖులు కాలక్షేపం పేరుతో అమూల్యమైన కాలాన్ని వృధా చేయటమే కాకుండా లేనిపోని ఆపదలు తెచ్చుకుంటుంటారు. ఇంతకు చెప్పవచ్చేదేమిటంటే, నేను భోజనం చేసి వస్తూనే భూపతి నా డబ్బుల మూటని తన బట్టల మూటలో దాయటం చూశాను. నా జాతికి చెందినవాడే కదా అని నవ్వుకున్నాను. నా మూట నేను తీసుకుంటున్నాను అంటూ భూపతి బట్టల మూట నుంచి తన డబ్బు మూటను తీసేసుకున్నాడు. భూపతి అభ్యంతరం చెప్పక ఆనాటి తన అనుభవం గురించి ఈ విధంగా చెప్పాడు. మొన్న రాత్రి వర్షం కురుస్తున్నప్పుడు భూపతి అక్కడికి పది మైళ్ళ దూరంలో ఉన్న ఒక పల్లెలో ఉన్నాడు. అది అతనికి కొత్త ఊరు. అక్కడ తనకు ఏం దొరుకుతుందా అని వెతుకుతూ ఉండగా చీకటి పడింది. ఆ ఊరి రామాలయంలో హరికథ కాలక్షేపం ఏర్పాటు అయి ఉండటం వలన గ్రామస్తులు భోజనాలు చేసి ఒకరొకరే రామాలయానికి చేరుకుంటున్నారు. భూపతి ఒక రెడ్డిగారి దొడ్డిలో గడ్డివామి వెనక నక్కి ఉన్నాడు. రెడ్డిగారి తల్లి హరికథకు పోదామని పోరు పెడుతున్నది. రెడ్డిగారికి మాత్రం ఇష్టం లేదు.
మనతో పాటు డబ్బు రాదు, వచ్చేవి పాపపుణ్యాలే. పుణ్యం చేయకపోతే మానే, నాలుగు మంచి మాటలు చెవిని వేసుకుంటే నీ సొమ్మేం పోదు అంటూ ముసలావిడ రెడ్డిగారిని తన కోడల్ని కూడా కాలక్షేపానికి బయలుదేరతీసింది. వాళ్ళు ఇంటికి తాళం పెట్టి వెళ్ళిపోయారు. ఇంతలో హోరుగాలితో వర్షం ఆరంభమైంది. ఆ రొదలో భూపతి రెడ్డిగారి పెరటి తలుపులు పగలగొట్టడం ఎవరికీ వినిపించలేదు. భూపతి లోపలికి వెళ్ళి దొరికిన నగలు మూటగట్టుకొని వర్షంలోనే చీకట్లో కలిసిపోయాడు. భూపతి తన కథ ముగిస్తూ, హరికథ కాలక్షేపమే వాళ్ళ కొంప కూల్చింది. నా నగల మూట ఇప్పుడు గజపతి దగ్గర ఉన్నదని నాకు తెలుసు. నాది నేను తీసుకుంటున్నాను అని గజపతి మొలలో దాచి ఉంచిన తన నగల మూటను తాను తీసేసుకున్నాడు. గజపతి నగల మూటను ఇచ్చేసి తన అనుభవం ఇలా చెప్పసాగాడు. ఆ రాత్రి గజపతి మరో ఊళ్ళో ఉన్నాడు. అతని చేతిలో కానీ లేదు. ఆశగా అన్ని ఇళ్లల్లో తొంగి చూస్తున్నాడు. ఇంతలో పెద్ద గాలి దుమారం సాగింది. గజపతి ఒక ఇంటి అరుగు ఎక్కి లోపల నుంచి వినవస్తున్న మాటలు విన్నాడు. ఇంట్లో నేను ఒక్కతినే ఉండాలి. అసలే వర్షం వచ్చేలా ఉంది. ఇప్పుడు ఈ చీకట్లో జోదమాడటానికి వెళ్ళకపోతేనేంటి అంటున్నది ఒక స్త్రీ. నాకు నిద్ర రావటం లేదు, కాలక్షేపం కావాలి అంటున్నాడు మగవాడు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలని గజపతికి అర్థమైంది. భార్య ఎంత బ్రతిమిలాడినా వినక భర్త, త్వరగా వచ్చేస్తాన్లే, తలుపు దగ్గరగా వేసి ఉంచు, నీదసలే మొద్దు నిద్ర, ఎంతసేపు బాదినా తలుపు తీయవు, లోపల గడియ పెట్టవద్దు అంటూ బయటికి వచ్చాడు. అతడికి కనపడకుండా గజపతి స్తంభం చాటుకు తప్పుకున్నాడు. అతడు వెళ్ళిన కాసేపటికి వర్షం ఆరంభమైంది. జూదమాడబోయినవాడు ఆ వర్షంలో ఇంతట్లో తిరిగిరాడు. ఇంటి ఇల్లాలు నిద్రపోయి ఉంటుందని రూఢిపరుచుకున్నాక గజపతి పిల్లిలా ఆ ఇంటిలోకి ప్రవేశించి దొరికిన వెండి సామాను డబ్బు మూటగట్టుకుని నిశ్శబ్దంగా యువతలికి వచ్చి ఆ ఊరు వదిలేశాడు. ఆ ఇంటి మనిషికి కాలక్షేపం కావలసి రావటము నా పాలిట వరమైంది. అయితే ఆ మూట ఇప్పుడు నా దగ్గర లేదు. చలపతి దాన్ని కిటికీ పైన గూడిలో దాచటం నేను చూడకనే పోలేదు అంటూ గజపతి నవ్వుతూ పోయి తన డబ్బు మూటను తాను తీసేసుకున్నాడు. ముగ్గురు ఎవరి మూటలు వాళ్ళు తీసేసుకుని ముగ్గురుము ఒకరికొకరు ఎందులోనూ తీసిపోము అని గట్టిగా నవ్వుకున్నారు. ఇంతలో ఆ గది తలుపు గబాల్న మూసుకున్నది. సత్రం అధికారి కిటికీలో నుంచి చూస్తూ, మీరు మీ గురించి చెప్పుకుంటూ చక్కగా చేసిన కాలక్షేపంతో మీ ఆటలు కట్టాయి. నేను మీ కథలన్నీ విన్నాను. మీరు దొంగ సరుకుతో సహా దొరికిపోయారు. తెల్లవారిదాకా ఎలాగోలా కాలక్షేపం చేయండి. తిన్నగా బోలెడు పని ఉండే చెరసాలకు పోదురుగాని అంటూ గది తలుపులకు బయటి నుంచి పెద్ద తాళం పెట్టాడు.
మరొక కథ. కథ పేరు ధర్మపరుడు. ఇది బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చేస్తున్న ఈ పని ధర్మమా అధర్మమా అని విచారించటం నిరుపయోగం. నీ కృషి విజయవంతమైతుందా కాదా అన్నదే ముఖ్యం. సింహపురి రాజైన నరసింహవర్మ అంతటి ధర్మపరుడు విజయం కోసము ఘోరమైన అధర్మానికి ఒడికట్టాడు. శ్రమ తెలియకుండా నీకు అతని సంగతి చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. సోణపురము రాజు జయపుర రాజుకు సామంతుడు. సోణపురము చిన్న రాజ్యమే అయినా మంచి వనరులు కలది. జయపురం రాజు జయదేవుడు సోణపురాన్ని రక్షించడమే కాక దాని సిరి సంపదలని అభివృద్ధిలోకి తెచ్చాడు. ఆ కారణం చేతనే మణిపుర రాజు మణిమంతుడికి సోణపురం మీద కన్నుపడింది. అతడు ఆకస్మికంగా ఆ చిన్న రాజ్యం మీద దాడి చేసి ఆక్రమించుకున్నాడు. ఈ సంఘటనతో జయదేవుడు పెద్ద చిక్కులో పడ్డాడు. సోణపురాన్ని రక్షించే భారము తన మీద ఉన్నప్పటికీ మణిమంతుణ్ణి యుద్ధంలో జయించగల బలం అతనికి లేదు. అందుచేత అతను తన మంత్రి సలహాపైన సింహపుర రాజైన నరసింహవర్మ సహకారాన్ని అర్థించాడు. జయపురానికి సింహపురానికి అనాదిగా మైత్రి ఉన్నది. నరసింహవర్మ పేరు మోసిన ధర్మపరుడు. జయపురానికి సోణపురానికి ఏర్పడిన సమస్యలు పరిష్కరించటానికి తాను తోడ్పడటం ధర్మమని నమ్మి మణిపురం మీదకి యుద్ధానికి బయలుదేరాడు. ఉభయ పక్షాలకి రెండు రోజుల పాటు యుద్ధం సాగినాక విజయము మణిపురానికి లభించటం ఖాయమని స్పష్టంగా తేలిపోయింది. ఆ పరిస్థితిలో జయదేవుడు నరసింహవర్మకి ఒక కపటోపాయం సూచించాడు. నరసింహవర్మ దాన్ని అమలు చేయటానికి సమ్మతించి మర్నాడు మణిపుర రాజుతో ఏకపక్ష సంధి చేసుకుని రణరంగం నుంచి తన బలాలని ఉపసంహరించాడు. ఆ రాత్రి మణిపుర సైనిక శిబిరంలో సైనికులు, సేనాధిపతులు విజయోత్సాహంతో తాగి తందనాలాడుతూ ఉండగా జయపుర సైనికులతో పాటు సింహపురి సైనికులు కూడా వచ్చిపడి మణిపుర సైనికులని దారుణంగా వధించి మణిపుర రాజుని బందీగా పట్టుకున్నారు. సోణపురం తిరిగి విముక్తి పొందింది. జయపురరాజు కృతజ్ఞతలు అందుకొని నరసింహవర్మ తన సేవలతో సహా తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, నరసింహవర్మ ఏమన్న ధర్మపరుడు? ధర్మపరుడు అయినవాడు జయదేవుడు సూచించిన దుర్మార్గానికి ఒప్పుకుంటాడా? అలా చేసి అతను తనకు గల కీర్తిని ఎందుకు బుగ్గిపాలు చేసుకున్నాడు? మణిమంతుడిలాంటి బలవంతుణ్ణి నిర్వీర్యుణ్ణి చేయాలన్న ఉద్దేశంతోనా? ఈ సందేహానికి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, నరసింహవర్మ జయదేవుడి పథకాన్ని అమలు చేసి ధర్మం తప్పాడనటానికి వీల్లేదు. ధర్మ నిర్ణయము పరిస్థితులకు అనుగుణంగా జరగాలి. సోణపురాన్ని శత్రువుల నుంచి కాపాడటము జయదేవుడి ధర్మం. ఆ పని చేసే శక్తి జయదేవుడికి చాలినంత లేని కారణం చేత అతను నరసింహవర్మ సహాయాన్ని అర్థించాడు. అతనికి సహాయం చేయటం తన ధర్మంగా నరసింహవర్మ భావించాడు. అది ధర్మయుద్ధంతో సాధ్యం కానప్పుడు అధర్మయుద్ధము అవసరమైంది. నరసింహవర్మ జయదేవుడి ఎత్తుగడను నిరాకరించి యుద్ధం మాని వెళ్ళిపోయి ఉంటే అతను మణిపుర రాజు పట్ల ధర్మంగా ప్రవర్తించినవాడు అనిపించుకునేవాడేమో కానీ జయదేవుడి పట్ల అధర్మంగా ప్రవర్తించిన వాడే అయ్యేవాడు. నిజానికి నరసింహవర్మ పూనుకున్నది జయదేవుడి పట్ల తన ధర్మం నిర్వర్తించటానికి కదా. అదే అతను చేశాడు. ఆ మాటకు వస్తే యుద్ధం చేయటమే అధర్మం అనవచ్చు. సామంతో పని జరగకపోతే దండం అవలంబించినట్టే ధర్మయుద్ధంతో ధర్మ నిర్వహణ సాధ్యం కాకపోతే ఆ పనిని అధర్మ యుద్ధంతో నిర్వహించటము తప్పు కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు హక్కు. ఈ కథను రచించిన వారు జి విజయ గారు. గంగలూరు అనే గ్రామంలో రంగన్న అనేవాడు ఉండేవాడు. రంగన్నది శాంత స్వభావము, వింత మనస్తత్వమును. అతను మితభాషి, ఎవరి జోలికి పోడు. అతన్ని గ్రామవాసులందరూ తెలివిలేని వాడి క్రిందనే జమ కట్టేవారు. రంగన్న భార్య కమల గడుసు మనిషి. ఆమె నోరు చాలా చెడ్డది. అందరూ ఆమె నోటికి భయపడతారు. ఆమెకు డబ్బు కాపీనం ఎక్కువ. అందుకే ఆమె రంగన్నను గంగులూరు తెచ్చి అతడి చేత వేరే కాపురం పెట్టించింది. ఇంటికి అవసరమైన ఖర్చులు కూడా తగ్గించి డబ్బు మిగిల్చి దానితో వడ్డీ వ్యాపారం చేసి వడ్డీ డబ్బుతో బంగారు నగలు చేయించుకుని తెగ మురిసిపోతూ ఉండేది. రంగన్న తమ్ముడు లింగరాజు కొంతమందితో కలిసి తీర్థయాత్రలకి పోతూ డబ్బు తన ఇంట్లో ఉంచడం మంచిది కాదని ఆలోచించి గంగలూరులో ఉన్న తన అన్న ఇంట దాచి యాత్రలకు బయలుదేరాడు. కమల తన మరిది దాచిన ధనం లెక్కబెట్టింది. ఆరు వందల రూపాయలు. ఆ సొమ్ము చూడగానే కమలకు ఎక్కడలేని ఆశ పుట్టింది. దాన్ని సొంతం చేసుకోవటం ఎలాగా అని దీర్ఘంగా ఆలోచించింది. చివరకు ఆమె ఒక నిర్ణయానికి వచ్చింది. రంగన్న ఏదో పని మీద పట్నం పోతున్నాడు. కమల అతనితో ఎంతో మంచిగా, ఏమండోయ్, నా ఐదు పేటల బంగారు గొలుసు కొంత పైకము ఇస్తాను. పట్నంలో నా గొలుసుకు ఆరో పేట వేయించి జాగ్రత్తగా పట్టుకురండి అన్నది. రంగన్న నగతో పాటు డబ్బు సంచి అందుకుంటూ అది లింగరాజుదని గుర్తించి, ఈ డబ్బు మంది కాదు అని లేని ధైర్యం తెచ్చుకుని నెమ్మదిగా అన్నాడు.
మీ తెలివితేటలు మండిపోను. లింగరాజు మనకు పరాయివాడా? వాడి సొమ్ము మంది కాదా? వాడు నా బిడ్డ వంటివాడు. వాడి డబ్బు తినే హక్కు నాకున్నది. లేదనగలవాడెవడో ముందుకు వచ్చి మాట్లాడమనండి అన్నది కమల ధీమాగా. నిజమే సుమి, లింగరాజు మన బిడ్డ వంటివాడు అని రంగన్న నగ డబ్బు తీసుకుని పట్నం బయలుదేరాడు. రంగన్న పట్నం చేరేసరికి సాయంత్రమైంది. అతను బాగా అలసిపోయి విశ్రాంతి కోసము అక్కడికి దగ్గరలోనే ఉన్న సత్రానికి వెళ్ళాడు. అక్కడ లింగరాజు కనిపించేసరికి రంగన్నకి ఎక్కడ లేని ఆశ్చర్యం కలిగింది. అటువైపు వరదలు వచ్చాయి, దారి లేదు. అందుచేత ఇంటి ముఖం పట్టాం. రేపు ఉదయం బయలుదేరి గంగలూరికి వెళ్ళి నా డబ్బు తీసుకుని అటు నుంచి ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు లింగరాజు తన అన్నతో. డబ్బు కోసమే అయితే గంగలూరు వెళ్ళక్కర్లేదు, డబ్బు నా దగ్గరే ఉన్నది. కానీ ఆ డబ్బు మీ వదిన తీసుకున్నది. నువ్వు దానికి కొడుకు వంటి వాడివట. అందుచేత తల్లిగా నీ సొమ్ము అనుభవించే హక్కు దానికి ఉన్నదట. ఇక ఆ డబ్బు మీద ఆశ వదులుకో అన్నాడు రంగన్న. ఎంతో కాలం కష్టపడి పోగు చేసి భద్రంగా దాచిన డబ్బు ఇలా పోయిందే అన్న బాధతో లింగరాజు కళ్ళనీళ్ల పర్యంతమయ్యాడు. తమ్ముడి స్థితి చూసి రంగన్నకు జాలి పుట్టుకొచ్చింది. కమల మాట జవదాటటము ప్రమాదమని అతనికి తెలుసు. కాని ఎలాగైనా తమ్ముడికి డబ్బు పోయిందన్న బాధ కలగకుండా చూడాలి. ఎలా ఎలా? అకస్మాత్తుగా రంగన్నకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. విచారించకు తమ్ముడు, నీకు తల్లి వంటి వదినే నీ డబ్బు తిన్నది గాని పైవాళ్లేమీ పట్టుకుపోలేదు గదా. ఆమె కొడుకుగా ఈ నగ తీసుకునే హక్కు నీకున్నది. అందుచేత నువ్వు ఈ నగ తీసుకో అంటూ ఆ నగ తమ్ముడికి ఇచ్చి రంగన్న మర్నాడే గంగలూరికి తిరిగి వచ్చాడు. రంగన్న చేసిన ఘనకార్యం విని రెండు వేల రూపాయల నగ పోయిందిరోయ్, ఈ దద్దమ్మ తెలివితేటలు మండిపోను అని కమల శాపనార్థాలు పెట్టింది. కమల అలా ఎందుకు గోల పెడుతున్నదో అర్థం కాక, తాను చేసిన తప్పేమిటో తెలియక రంగన్న వెర్రి మొహం వేసుకుని చూశాడు. మరి కొంచెం సేపటికి లింగరాజు వచ్చి ఏమీ అనకుండా కమల నగ కమలకి ఇచ్చినప్పుడు ఆమెకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. లింగరాజు దాయమని ఇచ్చిన తన డబ్బు సంచి తాను తీసుకుని అన్నకు వదినకు వెళ్ళి వస్తానని చెప్పి తన గ్రామం చేరాడు. మరొక కథ. కథ పేరు నిజమైన భోక్తలు. ఈ కథను రచించిన వారు ఎండి సౌజన్య గారు. విద్యాపురం గ్రామాధికారి విరూపాక్షయ్య మంచి స్థితిపరుడు. ఆయన నిత్యము పేదసాదలకు దానధర్మాలు చేసేవాడు. ఆకలితో వచ్చిన వారికి లేదనకుండా అన్నం పెట్టించేవాడు. ఆయన ప్రతి ఏడు వైశాఖ మాసం పొడుగునా నిరతాన్నదానం చేసేవాడు. అందుచేత వైశాఖ మాసం రాగానే చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచే కాక దూర ప్రాంతాల నుంచి కూడా సాధు సన్యాసులు విద్యాపురం చేరి విరూపాక్షయ్య షడ్రసోపేతంగా పెట్టే భోజనం ఆశగా తినేవాళ్ళు.
ఒక ఏడు విరూపాక్షయ్య వైశాఖ మాసపు అన్నదానం ఏర్పాట్లు చేస్తూ ఉండగా అతని భార్య విమలాక్షి, ఏమండి, ఈ ఏడన్నా భక్తులు అందరూ సాధు సన్యాసులుగా ఉండేటట్లు చూడండి. దైవ స్వరూపులైన సాధు సన్యాసులకు ఏమైనా ఇస్తే పుణ్యము పురుషార్థమును. సగానికి పైగా ఉండే బీదాబిక్కి అలాగా జనాన్ని మేపితే ఏం వస్తుంది అన్నది. విమలాక్షి, కాషాయ వస్త్రాలు ధరించినంత మాత్రాన అందరూ దైవ స్వరూపులైతారా? అవి లేని వాళ్ళు మనం పెట్టే తిండికి అనర్హులా? రేపు మనము అన్నదాన కార్యక్రమం ప్రారంభించగానే నేను చెప్పినట్లు చేయి, నా మాటల్లో ఉన్న నిజం నీకే తెలుస్తుంది అంటూ విరూపాక్షయ్య తన భార్యకు ఒక పథకం చెప్పాడు. విమలాక్షి ఆ పథకం ప్రకారము చేయటానికి నిశ్చయించుకున్నది. మొదటి రోజు అన్నదాన కార్యక్రమము ఆరంభమైతూ ఉండగానే పది మంది సాధువులు తమకేదో ప్రత్యేకత ఉన్నట్లు లోపలికి వచ్చి, ముందు మా బృందానికి వడ్డించండి అని పంచభక్ష పరమాన్నాల కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. ఇంతలో విరూపాక్షయ్య సహాయంతో విమలాక్షి పది మూకుళ్లలో గంజిపోసి తెచ్చి పది మంది సాధువులు ముందు పెట్టి, స్వాములు, ఈ ఏడు పంటలు పండక ప్రతి ఏడులాగా పంచభక్షాలతో అన్నదానం చేయలేకపోతున్నాము. ఈ గంజే పంచభక్షాలుగా స్వీకరించండి అన్నది. అంతే, సాధువులంతా ఉగ్ర నరసింహమూర్తుల్లాగా లేచి మండిపడుతూ, మూడు ఆమడల దూరం నుంచి నడిచి వచ్చింది ఈ పాటి గంజి దొరకకనా? చేతగాకపోతే ఇలాంటి అన్నదానం చేయకపోతేనేమి అంటూ గంజి మూకులని చిందరవందరగా కాళ్ళతో తన్ని వెళ్ళిపోయారు. ఎంతో సాధువులు సౌమ్యులుగా ఉండేవాళ్ళకి పంచభక్షాలు లభించకపోయేసరికి అంత ఆగ్రహం కలుగుతుందని ఊహించని విమలాక్షి నోట మాట లేక నిలబడిపోయింది. త్వరలోనే మరో సన్యాసుల బృందం వచ్చింది. గడ్డాలు సవరించుకుంటూ ఆరగించబోయే విందును గురించి ఊహించుకుంటూ కూర్చొని ఉన్న సన్యాసుల ముందు విమలాక్షి మళ్లీ మూకులతో గంజి తెచ్చిపెట్టి ఎంతో మర్యాదగా ముందు సాధువులకు చెప్పినట్లే చెప్పింది. విషయం అర్థం కాగానే వీళ్ళు కూడా సమ్మె చేస్తున్నట్లుగా లేచి, ముష్టి వెధవులకు పోసే ఈ గంజి నీళ్లు సర్వసంగ పరిత్యాగులైన సన్యాసులకు పోయటానికి చేతులు ఎలా వచ్చాయి? మా కర్మగాలి సన్యాసులమయ్యాము కానీ మేము ఒకప్పుడు మీకన్నా బాగా బతికిన వాళ్ళమే అని అరుస్తూ మూకులను కాళ్లతో తన్ని వెళ్ళిపోయారు. ఈ ఏడు వైశాఖ మాసపు అన్నదానంలో గంజినీళ్లు మాత్రమే లభిస్తాయని నెల రోజుల పాటు సుష్టుగా తిందామని వచ్చిన సాధువులకి, సన్యాసులకి, బ్రాహ్మణులకు తెలిసిపోయింది. వాళ్ళు విరూపాక్షయిని విమలాక్షిని తిట్టుకుంటూ వెళ్ళిపోయారు. ఇక మిగిలినది కుంటి గుడ్డి పేదవాళ్లు, తిండికి ముఖం వాచిన వాళ్లును. విమలాక్షి వాళ్ళని ఇంట్లోకైనా ఆహ్వానించకుండా, ఈ ఏడు మా ఇంట్లో పంచభక్ష్యాల భోజనం లేదు, కేవలము గంజి మాత్రమే ఉన్నది, అదైనా మనిషికి ఒక మూకుడు మాత్రమే అని చెప్పింది.
ఆ మాటలు విని సంతోషంతో విప్పారిన ముఖాలతో వాళ్ళు, అదే పెట్టు తల్లి, మేం రోజు పంచభక్ష్యాలు తింటున్నాం గనకనా ఆ గంజైనా తాగి ఎన్నాళ్ళయిందో అంటూ వీధిలోనే బారులు తీరి కూర్చొని గంజి తృప్తిగా తాగి విమలాక్షిని అన్నపూర్ణమ్మ తల్లి పది కాలాల పాటు చల్లగా ఉండాలి అని దీవించి సంతోషంగా అక్కడి నుంచి వెళ్లారు. ఆకలితో ఉన్నవాడే నిజమైన భోక్త అని విమలాక్షి అర్థం చేసుకున్నది. అలాంటి వాళ్లకు తిండి పెట్టడమే పుణ్యము పురుషార్థము అని ఆమెకు తెలిసింది. మరొక చిన్న కథ. కథ పేరు దూరపు కొండలు. ఈ కథను రచించిన వారు సత్యనారాయణ మూర్తి గారు. వెంకయ్య ఇంటికి బండ్లతో ధాన్యం వచ్చి చేరటం చూసి వెంకయ్య కొడుకుతో పొరుగింటి అబ్బాయి ఆచారి, మీదిరా రాజులాంటి జీవితం, మీకేం లోటురా, కావలసినంత పంట, కావలసినన్ని పాలు, లంకంత ఇల్లు అన్నాడు సగం ఈర్ష్యగా. వెంకయ్య కొడుకు రామము ఆ మాటలకు నవ్వి, ఒరే ఆచారి, నువ్వు మాతో పాటు పొలంలో పనిచేయరాదు, రోజుకు మూడు రూపాయలు ముట్టే ఏర్పాటు చేస్తాను, ఏడాది పొడుగునా అవసరం పడినప్పుడల్లా రా అన్నాడు. రోజుకు మూడు రూపాయలనేసరికి ఆచారికి ఆశ పుట్టింది. తానుగా పనిచేయనక్కర్లేదు, సహాయంగా వెళితే చాలు. ఆ వేసవి అయిపోగానే మృగశిర ప్రవేశంలో ఆకు పోయించవలసి వచ్చింది. రెండు రోజులు బండి మీద వెళ్ళి గొడుగు వేసుకుని ఎండలో నిలబడి వెంకయ్య గారి ఆకు పోయించేశాడు ఆచారి. ఆ రెండు రోజులకు రామము ఆచారికి ఆరు రూపాయలు ఇప్పించాడు. అంతేకాదు, ఎండవేళ పొలం నూతిగట్టున పాలికాపు ఇచ్చిన కొబ్బరికాయ నీరు మహా తీయగా ఉన్నది. మూడు వారాల అవతల పొలం దమ్ము చేసే పని ప్రారంభమైంది. దగ్గరుండి ఆ పని చేయించమని వెంకయ్య గారు ఆచారిని అడిగాడు. ఆచారి పొలంలోకి వెళుతూ ఉంటే చిన్న జల్లు పడింది. మళ్ళగట్ల మీదుగా జారు బురదలో పొలంలోకి వెళుతూ ఉండగా దారిలో ఆచారి రెండుసార్లు జారిపడ్డాడు. రెండో రోజు అతను కర్ర గొడుగు పట్టుకొని అతి కష్టం మీద వెళ్ళగలిగాడు. వానాకాలం కదా, ఎప్పుడు వర్షం పడేది తెలీదు. మొత్తం మీద వారం రోజులు కష్టపడి దమ్ము చేయించాడు అతను. తర్వాత మూడు రోజుల పాటు రోజు వంద మంది కూలీల్ని పెట్టి ఊడ్పులు చేయించవలసి వచ్చింది. ఆ పది రోజులు అతను రోజు ఉదయం తొమ్మిది గంటలకు పోయి సాయంకాలం ఆరు గంటలకు ఇల్లు చేరేవాడు. పది రోజులకు లెక్కపెట్టి ముప్పై రూపాయలు ఇచ్చేశాడు వెంకయ్య గారు. నీళ్లలో తిరగటం వలన ఆచారికి కాళ్ళు ఒరిసిపోయి దురదలు పట్టుకున్నాయి. వర్షంలో తడవటం వలన జలుబు చేసి రెండు రోజులు జ్వరం కూడా వచ్చింది. వెంకయ్య గారి పొలంలో వేసినది అధిక దిగుబడి గల వరి వంగడం కావటం వలన చేను తొంభై రోజులకే కోతకు సిద్ధమైంది. కోతలకి ఆచారిని సాయానికి రమ్మన్నారు. ఆచారి, రామము వెంకయ్య గారి పొలంలో మూడు ఇల్లారాలు వేసుకుని మూడు దిక్కులలో కాపలా పడుకునేవారు. రాత్రివేళ పనలు ఎవరూ పట్టుకోకుండా చూడటానికి.
చలికాలం కావడం వలన చర్మం చిట్లే చలి. ఇల్లారాలలోకి మంచు ప్రవేశించి లోపల ఉన్న వాళ్లను గజగజలాడించేది. కోత, పనలు ఆరటము, కుప్పలు వేయటము మొత్తం వారం రోజుల పని అయింది. ఆ వారం రోజులకు గాను ఆచారికి పాతిక రూపాయలు ముట్టజెప్పారు. వ్యవసాయదారులు ఏ విధంగా కష్టపడేది ఆచారికి ఇప్పుడిప్పుడే బోధపడసాగింది. సాయంగా ఉన్న వాళ్ళకే ఇంత కష్టంగా ఉంటే పనిచేసే రైతులకింకా ఎంత కష్టమో అని ఆచారి ఊహించుకున్నాడు. సంక్రాంతి పండుగ ముందు నూర్పులు జరిగినప్పుడు ఓ పది రోజుల పాటు ఆచారి మళ్ళీ వెంకయ్య గారి పొలానికి కాపు వెళ్ళవలసి వచ్చింది. కళ్ళంలో గింజలు దొంగతనం జరగకుండా చూడాలి. ఒకనాటి రాత్రి ఎవరో దొంగలు పొలంలోకి ప్రవేశించి కళ్ళంలో పనల అడుగు నుంచి నాలుగు బస్తాల ధాన్యం తీసేశారు. వారి జాడ తెలిసి పాలేర్లు రైతులు వారిపైన దాడి చేశారు. దొంగలు బస్తాలు వదిలి పారిపోయారు. నిజంగా వాళ్ళు దొంగలు కారు. ఆచారిని భయపెట్టడానికి రామం నియమించిన మనుషులే వాళ్ళు. బళ్ళు ధాన్యంతో ఇల్లు చేరాయి. ఆచార్య దగ్గర ఉండి ధాన్యాన్ని గాదులలో పోయిస్తున్నాడు. రామం అతడితో, ఒరే ఆచారి, ఎలా ఉందిరా వ్యవసాయం? కిందటేడు నువ్వేమన్నావో గుర్తుందా అన్నాడు. ఏదో బళ్లతో ధాన్యం మీ ఇంటికి చేరటం చూశాను గాని ఈ సాధక బాధకాలు ఇన్ని ఉన్నాయనుకోలేదురా. నీ ధర్మమా అని నాకు కొంత కష్టపడి పనిచేయటం అలవాటైంది అన్నాడు ఆచారి. రామం నవ్వుతూ, దూరపు కొండలు నునుపురా, ఎంత కష్టపడితే ఇలా సుఖపడుతున్నామో నీకు అర్థమైంది ఈనాటికి అన్నాడు. ఆచారి ఊళ్ళో ఉన్న అందరు మోతుబర్లకి వ్యవసాయంలో సహాయపడుతూ తను పొట్టపోసుకోవటం నేర్చుకుని తన కాళ్ల మీద తాను నిలబడే స్థితికి వచ్చాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.